మూమెంట్ స్టార్ట్ అయింది. ఓకే, ఇప్పుడు నేను హ్యాండ్ బ్రేక్ రిలీజ్ చేస్తాను, బండి ముందుకు వెళ్ళిపోతుంది. హాయ్ ఫ్రెండ్స్, Mohan Drive Zone స్వాగతం. స్టూడెంట్స్ కామెంట్ చేశారు, అప్పులో బండి మూవ్ చేసేటప్పుడు వెనక్కి వెళ్ళిపోతుంది, లేదంటే యాక్సిలేటర్ ఇచ్చి క్లచ్ వదిలితే ఒకేసారి వెనక్కి వెళ్ళి మళ్ళీ ముందుకు వెళ్ళిపోతుంది. అంటే వాళ్ళకి అప్ మూమెంట్ తెలియట్లేదు అనమాట. సో బండి అప్పులో చిన్న మూమెంట్ ఎలా చేయాలో తెలియడం లేదు. ఒకవేళ మూవ్ చేస్తే స్పీడ్గా మూవ్ చేస్తున్నారు, లేదంటే చిన్నగా మూవ్ చేయడం అనేది రావడం లేదు. క్లియర్గా అప్పులో చిన్న మూమెంట్ ఎలా చేయాలంటే, చిన్న మూమెంట్ అంటే స్లోగా ఎలా వెళ్ళాలనేది ఈ వీడియోలో చెప్పబోతున్నాను. అంటే సర్రని వెళ్ళిపోవడం అనేది ఒక విధంగా క్లచ్ టక్కన వదిలేసి యాక్సిలేటర్ ఇచ్చి వెళ్ళిపోతుంటారు, లేదంటే జంప్ అయిపోవడం అలా జరుగుతుంటుంది. సో స్మూత్గా అప్పులో ఎలా మూవ్ చేయాలి, క్లచ్తో ఎలా హోల్డ్ చేయాలనేది ఈ వీడియోలో చాలా క్లియర్గా చెప్పబోతున్నాను. మీరు క్లియర్గా లెగ్ మూమెంట్ అయితే చూడండి. క్లియర్గా లెగ్ మూమెంట్, నేను లెగ్ మూమెంట్ ఏ విధంగా యాక్సిలేటర్, బ్రేకు, క్లచ్ వీటిని ఏ విధంగా వాడుతున్నాను అనేది క్లియర్గా చూస్తూ ఉండండి. అంటే ఇది అప్పు కాదులేండి, ఇప్పుడు అప్ప దగ్గరికి వెళ్తున్నాను, కొంచెం జస్ట్ దూరంలో ఉంది. ఇప్పుడు క్లచ్ నెమ్మదిగా రిలీజ్ చేస్తున్నాను. మన ముందు ఇద్దరు లేడీస్ వస్తున్నారు కదా. ఓకే, ఇప్పుడు క్లచ్ రిలీజ్ చేసాను, యాక్సిలేటర్ ఇస్తాను. ఇది నార్మల్ మూమెంట్, మీకు చాలాసార్లు చెప్పింది. ఇప్పుడు నేను రైట్ టర్న్ తీసుకుంటున్నాను. రైట్ టర్న్ తీసుకున్న వెంటనే అప్ స్టార్ట్ అవుతుంది. అప్ స్టార్ట్ అయిన తర్వాత మీకు ఈ క్లాస్ అనేది చాలా క్లియర్గా అప్ మూమెంట్ చెప్తున్నాను. స్లో అయింది కాబట్టి ఫస్ట్ గేర్. ఓకే, ఇది అప్, ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాం. ఓకే ఓకే, ఇప్పుడు నేను క్లచ్ పట్టుకుని బ్రేక్ వేసాను. ఓకే, క్లచ్ పట్టుకుని బ్రేక్ వేసాను. ఇప్పుడు బ్రేక్ వదిలితే వెనక్కి వెళ్ళిపోతుంది చూసారా. సో వాళ్ళకి ఏంటంటే క్లచ్ వదిలి యాక్సిలేటర్ ఇచ్చి ఇమీడియట్గా మూవ్ చేసేయడం వస్తుంది. అంటే ఇమీడియట్ సర్రన ఒకేసారి టక్నెలకు వదిలేసి యాక్సిలేటర్ ఇచ్చి వెళ్ళిపోతారు అనమాట. వెళ్ళిపోతే అది ఒక్కొక్కసారి క్లియర్గా మూవ్ అయిపోతుంది, ఒక్కొక్కసారి ఆగిపోతుంది, ఒక్కొక్కసారి జంప్ అవుతుంది అనమాట. వాళ్ళ సమస్య అదనమాట. సో ఇప్పుడు క్లియర్గా మూవ్ చేయాలంటే, అంటే లాస్ట్ వీడియోస్లో నేను అప్ మూమెంట్ ఒక చెప్పాను, కానీ ఇది చూడండి, ఇది ఇంకా సింపుల్గా ఇంకా అడ్వాన్స్డ్గా ఉంటుంది మీకు కరెక్ట్గా నేర్చుకోవడానికి. ఇప్పుడు నేను క్లచ్ నెమ్మదిగా రిలీజ్ చేస్తున్నాను, లెగ్ కనిపిస్తుంది. క్లచ్ ఇంకా రిలీజ్ చేస్తున్నాను, ఇంకా రిలీజ్ చేస్తున్నాను, ఇంకా రిలీజ్ చేస్తున్నాను. ఇది మూమెంట్. ఓకే, మూమెంట్ వచ్చింది ఆల్రెడీ. నేను బ్రేక్ మీద కాల్ తీసాను. ఓకే, మన ముందు వాళ్ళు మూవ్ చేస్తున్నారు అనుకోండి, ఇప్పుడు క్లచ్ కొంచెం రిలీజ్ చేస్తే మూమెంట్ స్టార్ట్ అవుతుంది. ఒకవేళ మన ముందు వాళ్ళు ఆగిపోతున్నారు అనుకోండి, స్లో చేస్తున్నారు అనుకోండి, క్లచ్ని కొంచెం కిందికి అంటున్నాను, కొంచెం కిందికి అన్నాను, ఆగిపోయింది. ఓకే, ఇప్పుడు మళ్ళీ వాళ్ళు మూవ్ చేస్తున్నారు అనుకోండి, కొంచెం లూజ్ చేస్తున్నాను, మళ్ళీ కిందికి అంటున్నాను. ఒకవేళ వాళ్ళు ఆపారు కదా అని మనం క్లచ్ పట్టుకుని బ్రేక్ ఇలా వేస్తామంటే మళ్ళీ వాళ్ళు వెంటనే మూవ్ చేసినప్పుడు మళ్ళీ మనం క్లచ్ నెమ్మదిగా రిలీజ్ చేసుకోవాలి, రిలీజ్ చేయాలి, రిలీజ్ చేయాలి, ఇంకా రిలీజ్ చేయాలి. ఇప్పుడు వైబ్రేషన్ వస్తుందని బ్రేక్ వదిలేసి మళ్ళీ క్లచ్ రిలీజ్ చేయాలి. అంటే టైం టేకింగ్. సో వాళ్ళు మన ముందు వాళ్ళు మూవ్ చేస్తున్నారంటే మనము మూవ్ చేస్తుండాలి, మనం కూడా టక్కున మూవ్ చేయాలి. అంటే కంప్లీట్గా క్లచ్ పట్టుకొని పర్మనెంట్గా ఇలా ఆపకూడదు.
ఇలా ఆపితేనే మళ్ళీ వాళ్ళు మూవ్ చేస్తున్నారు కదని మళ్ళీ టక్కన ఫాస్ట్గా చేయాలి కదా అని మనము క్లచ్ త్వరగా వదిలేసి ఇంజిన్ ఆపేస్తుంటాం, లేదంటే జంప్ అయిపోతుంటుంది. కరెక్ట్గా అప్లో మనము మెయింటైన్ చేయలేము. చూడండి, ఇప్పుడు మనము బ్రేక్ వదిలామంటే వెనక్కి వెళ్ళిపోతుంది కాబట్టి బ్రేక్ వదలకూడదు. మన ముందు వెహికల్స్ ఉన్నాయి అనుకోండి, అప్పు ఇదంతా ట్రాఫిక్ జామ్ అయింది, మన ముందు వెహికల్స్ కంటిన్యూ ఉన్నాయి, వాళ్ళు నెమ్మదిగా మూవ్ చేస్తున్నారు, ఆపుతున్నారు, మళ్ళీ మూవ్ చేస్తున్నారు అనుకోండి, అంటే ట్రాఫిక్లో అలాగే కదా, కొంచెం మూవ్ చేయడం ఆగడం జరుగుతుంటుంది. సో మళ్ళీ నేను క్లచ్ రిలీజ్ చేస్తున్నాను. ఓకే, ఇప్పుడు నేను బ్రేక్ వదిలాను, ఇప్పుడు ఇంక వెనక్కి వెళ్ళదు. ఓకే, కావాలంటే చూడండి, క్లచ్ కొంచెం కిందికంటే వెనక్కి వెళ్తుంది, మళ్ళీ కొంచెం లూజ్ చేస్తే ఆగిపోతుంది. ఇది బైటింగ్ పాయింట్. ఓకే, ఇది ఒక్కటి మీరు తెలుసుకున్నారంటే ఎలాంటి ట్రాఫిక్లో అయినా మీరు మూవ్ చేయగలరు. ఓకే, క్లచ్ కొంచెం కిందికి అంటున్నాను చూడండి, వెనక్కి వెళ్తుంది కదా. ఇప్పుడు కాస్త కొంచెం రిలీజ్ చేశాను చూడండి, ముందుకు వెళ్తుంది. ఆపాలంటే కొంచెం మిడిల్లో పట్టుకుంటే ఆగిపోయింది, చూసారు, ఇలా ఆగిపోయింది. ఇది బైటింగ్ పాయింట్, వెనక్కి వెళ్ళదు ముందుకు వెళ్ళదు. అంటే బ్రేక్ వేస్తే ఎలాగ వెనక్కి వెళ్ళకుండా ఆగిపోతుంది, ఇప్పుడు అలాగ ఆగిపోయింది. ఇప్పుడు క్లచ్ కొంచెం లూజ్ చేస్తే ముందుకు వెళ్తుంది. నా రైట్ లెగ్ చూడండి రెస్ట్లోనే ఉంది. ఓకే, ఇప్పుడు మళ్ళీ క్లచ్ ఫుల్ పట్టుకొని బ్రేక్ వేసాను. మన ముందు వాళ్ళు మూవ్ చేస్తున్నారంటే మళ్ళీ క్లచ్ కొంచెం రిలీజ్ చేస్తాం, అంటే మళ్ళీ మన ముందు వాళ్ళు మూవ్ చేస్తారంటే మళ్ళీ క్లచ్ ఎంగేజ్ వరకు రిలీజ్ చేయాలి కదా. మళ్ళీ ముందు వాళ్ళు మూవ్ చేస్తున్నారని బ్రేక్ వదిలేసి క్లచ్ అలాగ వదిలినప్పుడు వెనక ఇంకో వెహికల్ ఉంటుంది, దాని దగ్గరికి వెళ్ళిపోతుంది. సో అలా కాకుండా మళ్ళీ మీరు ప్రిపేర్ అయిపోవాలి, క్లచ్ నెమ్మదిగా రిలీజ్ చేయాలి, ఇంకొంచెం రిలీజ్ చేయాలి. ఇది హాఫ్ క్లచ్ రిలీజ్ చేశాను, బ్రేక్ మీద కాల్ తీస్తాను ఈ విధంగా. ఓకే, ఇప్పుడు నేను క్లచ్ వదిలానంటే ముందుకెళ్తుంది, క్లచ్ ఇలా కిందికన్నానంటే ఆగిపోతుంది, మళ్ళీ వదిలితే ముందుకెళ్తుంది, ఇలా అంటే ఆగిపోతుంది, ఇలా వదిలితే ముందుకెళ్తుంది, ఇలా వదిలితే ముందుకెళ్తుంది, ఇలా అంటే ఆగిపోతుంది. ఇప్పుడు ఈ విధంగా ఇప్పుడు ఇలా పట్టుకోవాలన్నమాట. వెహికల్స్ అన్నీ ఆగిపోయి అంటే క్లచ్ పట్టుకుని బ్రేక్ వేస్తాము. మళ్ళీ మనం ఎప్పుడు రెడీ అవ్వాలి, మన ముందు వెహికల్ కాకుండా ఆ ముందు వెహికల్ మూవ్మెంట్ స్టార్ట్ అవుతుందంటేనే మళ్ళీ క్లచ్ నెమ్మదిగా రిలీజ్ చేసుకోవాలి ఎంగేజ్ వరకు, అప్పుడే వాళ్ళతో పాటు మూవ్ చేయగలం, లేదంటే లేట్ అయిపోద్ది. సో ఈ విధంగా ఎప్పుడే ఎలా అయినా సరే మీకు అలవాటు అయినంత వరకు చాలా కేర్ఫుల్గా ఫోకస్ అంతా ముందే ఉంటూ మీరు ప్రాక్టీస్ అనేది మొదలు పెట్టాలి. ఇప్పుడు నేను ఇలాగ ఆపాను. ఓకే, ఇప్పుడు నేను క్లచ్ నెమ్మదిగా రిలీజ్ చేస్తున్నాను మూమెంట్ వచ్చినంత వరకు. ఫస్ట్ టైం ఇలా చేసేయాలి, ఫస్ట్ మీరు ప్రిపేర్ అవ్వడానికి ఇలా చేయాలి. ఇలా బ్రేక్ వదిలేయాలి, బ్రేక్ వదిలేసి మళ్ళీ బ్రేక్ మీద ఉంచకూడదు, ఎందుకంటే బ్రేక్ ఇలా వేసేస్తే మళ్ళీ గడగడలాడి ఇంజిన్ ఆగిపోతుంది. బ్రేక్ మీద కాలు తీసేయండి. ఇకనా ఇప్పుడు మన ముందు వాళ్ళు మూవ్ చేస్తుంటే మూవ్ చేయొచ్చు, మన ముందు వాళ్ళు ఆపేస్తే కొంచెం కిందకి అనేయచ్చు క్లచ్, ఇలా ఇలా ఆపేయచ్చు. ఓకే, మళ్ళీ కొంచెం లూజ్ చేస్తే ముందుకు వెళ్తూ ఉంటుంది, ఇంకొంచెం లూజ్ చేస్తే ఇంకొంచెం వెళ్తూ ఉంటుంది. మన ముందు ఆపారంటే మళ్ళీ కొంచెం ఇలా కిందకి ఇలా. మన ముందు వెహికల్స్కి వెహికల్ టు వెహికల్ డిస్టెన్స్ కూడా మరీ దగ్గరికి వెళ్ళిపోకండి. ఆ వెహికల్ యొక్క బ్యాక్ వీల్స్ మనకు కనిపించినట్టు మాత్రమే ఉండండి. అది లారీ అవ్వని, బస్సు అవ్వని, కార్ అవ్వని, ఏదవ్వని, మన ముందు వెహికల్ యొక్క వెనక వీల్స్ మనకి కనిపించాలి, అంతవరకు మాత్రమే మనం ఉండాలి. అంటే అప్పుడు మధ్యలో ఒక 2 మీటర్ 3 మీటర్ డిస్టెన్స్ ఉంటుంది. టూ వీలర్స్ ఇలా ఇలా వెళ్తాయి, కానీ మనమైతే దగ్గరగా వెళ్ళకూడదు. ఒకవేళ వాళ్ళు మన ముందు వాళ్ళు లెర్నర్ అయ్యుండి, లెర్నర్ కాకపోయినా హెవీ వెహికల్, ఇప్పుడు ఏదైనా లారీ అనుకోండి, అది అప్ అయింది అనుకోండి, వాళ్ళు ఏంటంటే హాఫ్ క్లచ్ వదిలే లోపు ఇలాగ బండి కొంచెం వెనక్కి వెళ్ళి ముందుకు వెళ్తుంది. అలాంటప్పుడు మనము దగ్గరగా ఉంటే మనకు టచ్ అయిపోతుంది. సో వాటి కోసం మనము డిస్టెన్స్లో ఉండడం కరెక్ట్. కానీ మీరు అప్ మూమెంట్ అయితే క్లియర్గా ఇలాగే చేయాలి, ఇంకా వేరే దారి ఏమీ లేదు. కొంతమంది సీనియర్స్ ఏంటంటే హ్యాండ్ బ్రేక్ వాడతారు. ఇప్పుడు నేను హ్యాండ్ బ్రేక్ ఇలాగ వేస్తాను, బ్రేక్ వదిలేసాను, వెనక్కి వెళ్దు. సో హ్యాండ్ బ్రేక్ ఎప్పుడు రిలీజ్ చేయాలి? మనము లెగ్ బ్రేక్ ఏ టైంలో వదులుతున్నామో అప్పుడే హ్యాండ్ బ్రేక్ రిలీజ్ చేయాలి. ఇప్పుడు చూడండి, ఇప్పుడు నేను క్లచ్ నెమ్మదిగా రిలీజ్ చేస్తున్నాను. ముందుగా హ్యాండ్ బ్రేక్ రిలీజ్ చేస్తే వెనక్కి వెళ్ళిపోతుంది. సో ఇప్పుడు నేను క్లచ్ నెమ్మదిగా రిలీజ్ చేస్తున్నాను, ఇంకొంచెం రిలీజ్ చేస్తున్నాను, ఇంకొంచెం రిలీజ్ చేస్తున్నాను. ఇది మూమెంట్ స్టార్ట్ అయింది. ఇప్పుడు నేను హ్యాండ్ బ్రేక్ రిలీజ్ చేస్తాను, ఇప్పుడు వెనక్కి వెళ్ళట్లేదు, ముందుకు వెళ్తుంది. ఈ విధంగా మీరు హ్యాండ్ బ్రేక్ని యూజ్ చేయొచ్చు. అంటే లెగ్ బ్రేక్ వాడకుండా హ్యాండ్ బ్రేక్తో మీరు అప్ మూమెంట్ చేయొచ్చు. ఇంకొకసారి చెప్తాను మీకు అండర్స్టాండ్ అవ్వడం కోసం, ఇది కూడా ఒక వే ఉందని చెప్పడం కోసం. ఇప్పుడు క్లచ్ బ్రేక్ వేసాను, ఇప్పుడు బ్రేక్ వదిలి వెనక్కి వెళ్ళిపోతుంది కాబట్టి హ్యాండ్ బ్రేక్ లాగేసాను, బ్రేక్ మీద కాల్ తీసాను. ఇప్పుడు క్లచ్ నెమ్మదిగా రిలీజ్ చేస్తున్నాను, కొంచెం రిలీజ్ చేస్తున్నాను, ఇంకొంచెం. ఇప్పుడు ఇది మూమెంట్ స్టార్ట్ అయింది. ఓకే, ఇప్పుడు నేను హ్యాండ్ బ్రేక్ రిలీజ్ చేస్తాను, బండి ముందుకు వెళ్ళిపోతుంది. ఈ విధంగా చాలా కూల్గా, అంటే ఎక్కువ కంగారు పడిపోయి భయపడిపోకూడదు. అదే భయపడిపోయారంటే కరెక్ట్గా మీరు క్లచ్ ఆపరేట్ చేయలేరు, సో బండి ఆగిపోయే ఛాన్స్ ఉంది. ఇక్కడ నేను ఆపుతున్నాను ఫ్రెండ్స్, ఇక్కడ ఆపుతున్నాను, క్లచ్ పట్టుకొని బ్రేక్, న్యూట్రల్, హ్యాండ్ బ్రేక్. నేను అదే ఇప్పుడు హ్యాండ్ బ్రేక్తో చేశాను కదా, అదైతే మీరు ట్రై చేయొద్దులేండి. మీరు మామూలుగా లెగ్ బ్రేక్ యూజ్ చేయండి, బెటర్, చాలా బాగుంటుంది, అదే ఈజీగా ఉంటుంది. హ్యాండ్ బ్రేక్ అంటే మీకు మళ్ళీ కన్ఫ్యూజన్, ఇది ఇలా లాగినప్పుడు క్లచ్ కదిలిపోవడం ఇలా జరుగుతూ ఉంటుంది, ఇంజిన్ ఆగిపోతుంది. సో లెగ్ అయితేనే క్లియర్గా ఇక్కడ నుంచి ఇక్కడికి వెళ్ళిపోతుంది, ఇక్కడ నుంచి ఈజీగా వెళ్ళిపోతుంది కాబట్టి ఈజీగా ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. అయితే మీకు ఏమైనా డౌట్ ఉంటే నాకు కామెంట్ చేయండి, ఈ విధంగానే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Thank you so much.